ఏం తింటున్నావు వియాన్? ఆ? పెరుగన్నం, పెరుగన్నము, చికెన్, బగారా రైస్. బాగుంది అనేది. ఆ? మొత్తం పూసుకుంటున్నావుగా పెరుగన్నం. మంచిగా తిన్నానా? ఎట్లా తింటావు మళ్ళీ తిను. వియాన్, ఎట్లా తింటావు మళ్ళీ తిను. మంచిగా కలుపుకోవాలి, కలుపుకొని తినాలి వియాన్. పెరుగన్నం ఇట్లా కలుపునా చేతో కలుపుకో. అగో అక్క కలుపుతుంది చూడు, అట్లా కలుపుకో. అట్లా కలుపు. Very good. అట్లా తినాలి. Very good Viaan, good boy కదా. Very good Viaan, super. తినమ్మా. అట్లా కలుపుకో. యమ్మీ యమ్మీయా? బాగుందా ఫుడ్? బాగుందమ్మా? అన్నం బాగుందా? నచ్చిందా నీకు వియాన్? చెప్పాలి, నచ్చిందా? చూపరా ఇచ్చుడు వియాన్. అబ్బో మంచిగా కలుపుతున్నావా? కలుపుకున్నానా? పెట్టుకో, ఆ పెట్టుకో. ఇప్పుడు ఆ పెట్టుకోవాలిగా. ఆ పెట్టుకోరా వ్యూ, ఆ పెట్టుకో అమ్మగా. పెట్టుకో, ఆ పెట్టుకో. ఏ చాలిగా, ఎంతైనా మిసుకుతో దాన్ని తిను. ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. అక్క పెట్టుకుంటుంది చూడు, ఎట్లా పెట్టుకుంటుందా వియాన్ చూడు. ఇగో అన్నయ్య పెట్టుకుంటుంది చూడు, చూడు. అగో అన్నయ్య చూడు వియాన్. అగో నువ్వు పెట్టుకో, ఆ పెట్టుకో. అట్లా ఆ పెట్టుకో, పెట్టు, ఆ పెట్టుకో. ఓ అక్క పెట్టుకుంటుంది చూడు. ఓ అక్క తింటుంది వియాన్, అక్క తింటుంది, అన్నయ్య తింటున్నాడు. నువ్వు కూడా తినాలి మంచిగా వియాన్. ఆ పెట్టుకో ఇక చాలు. ఇక అక్క తింటుంది చూడు అక్క. ఇంకా చాలు, పెట్టుకో, ఆ పెట్టుకో.